అందరికీ నమస్కారం అండి. ఇది నేషనల్ హైవే నుండి, అంటే ఛత్తీస్గఢ్, విజయవాడ నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళే హైవే నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో అండి. ఈ ప్రాజెక్టు మెయిన్ ఏమంటే అండి, వంద గజాల్లో అవకాడ మొక్కలు వేసి మనకి స్పాట్గా వెంటనే చేయించుకుంటే రిజిస్ట్రేషన్ నాలుగు లక్షలకి ఇస్తారు. అలాగే ఇన్స్టాల్మెంట్ బేసిక్ బేసిక్ అయితే ఐదు లక్షల రూపాయలతో పెట్టారు. దీనికి ఆయన చెప్పిన దాన్ని బట్టి అయితే దీనికి ఆ కొండ పక్క నుంచి గ్రీన్ ఫీల్డ్ హైవే వెళ్తుందని మనకి ఈ సైట్ ఓనర్ గారు చెప్తున్నారు. దీనికి దగ్గరలో వాణి ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. అదిగోండి, ఇది వాణి ఇంజనీరింగ్ కాలేజీ. ఇవన్నీ కూడా చాలా ప్రాజెక్టులు వేశారు. ఏదేమైనా ఇది భవిష్యత్తు తరాల కోసమే కానీ మనం దీంట్లో వచ్చి చేసేది లేదు. మొక్కల వల్ల ఏదైనా ఆదాయం వస్తుంది. కాకపోతే భూమి సాయిల్ అది బాగుంది. ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే, ఆ కొండలు దాంట్లో సుమారు ఇక్కడి నుంచి ఒక కిలోమీటరు దూరంలో నుంచి వెళ్తుందని చెప్తున్నారు. ఇట్లా మైలవరం వచ్చి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది హైవే వచ్చి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. అది మొత్తం వంద గజాలు వచ్చి నాలుగు లక్షల రూపాయలండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramasetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.